ఒక్కరికి కాదు ఇద్దరికి కాదు 10 మంది క్యాన్సర్ పేషెంట్లకు మనిషికి 2 లక్షల చొప్పున 20 లక్షల రూపాయలను ఇట్లా 20 రూపాయల నోటు ఇచ్చినంత అలకగా పోయి సాయం చేసిండు TPCC working president Jaggareddy sir.
పెట్టుకోండి అమ్మ, ఇవైతే వాడుకోండి. రైట్, ఇదైతే దగ్గర పెట్టుకో, తర్వాత ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఇచ్చేస్తాం.
మళ్ళీ వీళ్ళంతా సారు నియోజకవర్గంలో ఉండే ఓటర్లు కూడా గారు క్యాన్సర్ బీమారుతోటి బాధపడుతున్నారని తెలియంగానే జగ్గారెడ్డి సారే పనివాడ వాళ్ళ తానికి దేవునోలే పోయి మనిషికి 2 లక్షలు ఇచ్చొచ్చిండు. పైసలు ఇచ్చుడే కాకుండా
చేతులారా గుట్కలు తిని, ఆ పొగాకులు తిని, అవునమ్మా ఇప్పుడు నీకు టెన్షను, నీ పిల్లల టెన్షను.
అది ఇది అంతా వచ్చింది, మస్తు భయం అవుతుంది సార్.
తినేటప్పుడేమో వీళ్ళకి తెలవయి, గుట్కలు తిని అడ్డమైన తిని ఖరాబ్ చేసుకుంటారు.
ఎందుకయ్యా ఇట్లా అడ్డమైన గుట్కాలు తిని పాన్లు నవిలి మందు తాగి క్యాన్సర్ బీమార్లు తెచ్చుకుంటారు? భార్యా పిల్లల గురించి మీకేమన్నా సోయున్నదా? మీ ప్రాణం కాపాడేందుకు ఎంతెంత అప్పులు చేస్తున్నారు వాళ్ళు. మీకేమో ఆరోగ్యాల మీద పట్టింపు లేకుండా గుట్కలు తంబాకులు నవిలి బీమారు తెచ్చుకుంటే ఎట్లా అని మంచి మాటలు కూడా చెప్పుకొచ్చిండు ఇట్లా.
ఎంతమంది పిల్లలు నీకు? నువ్వు ఒక్క తప్పు చేసి అడ్డమైన గుట్కలు తిని నీ కొడుకు, నీ భార్య, నీ పిల్లలు రోడ్డు మీద ఏం చేస్తాం? అయిపోయింది కర్మ అది.